మహబూబాబాద్ జిల్లా సీరోలు మండలం మాజీ ఎంపీటీసీ బొజ్య నాయక్ తనకంటున్న 3 ఎకరాల పొలం సాగు చేశానని, ఎస్ఆర్ఎస్పీ వాటర్ సరిగా రాకపోవడంతో చెరువులో నీరు గత ప్రభుత్వంలో నీరు పుష్కలంగా ఉందని, కానీ ఈ ప్రభుత్వం నీరు సరిగా సరిపడా చేయడం లేదని మాట్లాడారు. తన 3 ఎకరాల వరి పొలం ఎండిపోతుందని, చివరి ఆయకట్టైనటువంటి ఉమ్మడి కురవి మండలం సీరోలు చివరి రైతులకు నీరు అందడం లేదని, డోర్నకల్ నియోజకవర్గం ఎమ్మెల్యే అందరికీ సమానంగా చూసి నీరు అందివ్వాలని, రైతులను ఇబ్బందులకు గురి చేయకూడదని, టీఆర్ఎస్ ప్రభుత్వం నీరు రైతులకు సమృద్ధిగా అందిందని, ఈ ప్రభుత్వం రైతులను ఇబ్బందులకు గురి చేస్తుందని ఆవేదన వ్యక్తం చేశారు.
చూసే బాధ్యత నాదని నేను గట్టిగా చెప్తున్నా మీకు. మాకు 2-3 రోజుల్లో సీరోలు మండలానికి నీళ్లు వస్తుందా రాదా? అధికారులకు ఫోన్ చేస్తే అక్కడ తిప్పుకుంటున్నారు, వారు కష్టపడుతున్నారు పాపం, అధికారులకు తప్పేం లేదు. కానీ పైన మాకు నీళ్ళు ఇవ్వటం లేదు, పైన నీళ్ళు ఇవ్వటం లేదు. ఎందుకు ఇవ్వటం లేదంటే అక్కడ వాళ్ళు వేరే వేరే ఎమ్మెల్యేలు పలుకుబడితోటి అక్కడ తిప్పుకుంటున్నారు రైతులకు చెప్పి. ఈ ఎమ్మెల్యే ఏం చేస్తున్నారు? ఈ ఎమ్మెల్యే ఏం చేస్తున్నారు మాకు? ఇదే రామచంద్ర నాయక్ గారు చీఫ్ ఏం చేస్తున్నారు మీరు? రైతుల పక్షపాతి కాదా? రైతులకు మీకు మీ అమ్మ నాయన మీరు కూడా మా ఎస్టీకి చెందిన వాళ్ళే కదా, రైతు చేసేటోళ్ళే కదా మీరు. మీరు మమ్మల్ని ఏం సాయం చేస్తున్నారు చెప్పండి? మీ దగ్గర డబ్బులు అడుగుతున్నామా, లేకపోతే మీ దగ్గర ఆస్తి అడుగుతున్నామా, లేకపోతే నా కాంట్రాక్ట్ డబ్బులు అడుగుతున్నామా, కాంట్రాక్ట్ చేసిన పనులు అడుగుతున్నామా మీకు? మాకు రైతులకు నీళ్లు మాత్రమే అడుగుతున్నాం. ఎస్ఆర్పిఎస్ కాలువలో నీళ్లు మాత్రమే అడుగుతున్నాం. కాలువలో కూడా పుడికలు తీయలేదు. 100 రోజుల పని కోసము వేరే వేరే బీడ్లు వేస్తారు. కాలువలకు పుడికలు చేపిస్తే 100 రోజులు పని అయిపోతాయి కదా. 100 రోజులు పని చేపిస్తే ఆ కాలువ పుడికలైనా వెళ్ళిపోతాయి కదా. అట్లయినా మమ్మల్ని మేము మేలు చేయండి. అట్లా లేదు, ఏం లేదు. దయచేసి రేవంత్ రెడ్డి గారు సీఎం మీకు కోరుకుంటున్నాం. అదేవిధంగా రామచంద్ర నాయక్ గారు మాకు సిరోల్ మండలానికి రూప్లా నాయక్ తండా, జగ్గే తండా, రేకుల తండా, కొర్లకుంట తండా, మా సిరోల్ మండలం ప్రతి ఒక్క తండకు మా కుంటలు ఎన్ని ఉన్నాయో ఆ నింపమని చెప్పి వేడుకుంటున్నాను. దయచేసి.